హలో అండి, welcome and welcome back to Na_Chinni_Life. ఇవాళ మన day 1 of WeightLossChallenge అయితే స్టార్ట్ అయిపోయింది. సో నేనైతే ఇక్కడ IntermittentFasting చేస్తున్నాను, 16:8 రేషియో. సో నాకు ఆల్రెడీ అలవాటు ఉంది కాబట్టి నేను ఇదే ఫాలో అవుదాం అనుకుంటున్నా. బట్ మీరు కానీ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే ఖచ్చితంగా 12:12 అండ్ 14:10 ఆ తర్వాత రన్ అండి 16:8 అనేది. ఇంకా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో చాలా టైప్స్ ఉన్నాయి, నేను నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడైనా షేర్ చేస్తాను కంపల్సరీగా. సో ఇవాళ నా డే 1 కాబట్టి మార్నింగ్ లేవగానే ఎవరైనా కూడా వెయిట్ చెక్ చేసుకోవాలి. సో వెయిట్ చెక్ చేయడం అంటే మార్నింగ్ లేవగానే చేసుకోవాలని కాదు, ఫస్ట్ మన స్టమక్లో ఉన్న టాక్సిన్స్ అన్ని ఫ్లష్ అవుట్ అయిపోయిన తర్వాత మాత్రమే వెయిట్ చెక్ చేసుకోవాలి. సో నేనైతే చేసుకున్నాను, 84 kgs ఉన్నాను యాజ్ యూజువల్. నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా. సో 84 ఉన్నాను. నా టార్గెట్ అయితే నేను 75 to 76 ఇంతకే రావాలని చెప్పి ఫస్ట్ టార్గెట్ అయితే అనమాట. ఫస్ట్ ఫేజ్లో, ఫస్ట్ ఫేజ్ అని చెప్పను, ఇది ఎన్ని రోజులు పట్టినా పర్లేదు, నేనైతే చేస్తూ ఉంటాను కన్సిస్టెన్సీగా చేసి ఒక రోజు నా లైఫ్ స్టైల్ అయితే మొత్తానికి మార్చుకోవాలని చెప్పి. సో నేను 75 to 76 నా వెయిట్కి ఇలా రావాలనుకుంటున్నా. ఆల్మోస్ట్ 8 to 9 kgs అయితే నేను తగ్గాలన్నమాట. సో నేను ఇక్కడ ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. మార్నింగ్ ఏదో వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఏదో ఒకటి ఇన్కల్కేట్ చేసుకోండి మీ దాంట్లో ఈ WeightLossChallengeలో. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫస్ట్ 10 days మనము వెయిట్ రెడ్యూస్ అవుతాము, బాగా రెడ్యూస్ అవుతాం డ్రాస్టికల్లీ. మనము 10 daysలో 4 kgs తగ్గిపోయినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది మన బాడీలో కాబట్టి ఫస్ట్ డైట్ చేసేటప్పుడు వాటర్ కంటెంట్ తగ్గుతూ వస్తుంది. ఆ టైంలో వాకింగ్ చేసినా పర్లేదు, కానీ వన్స్ మన పొట్టలో కానీ మన బాడీలో ఉన్న కొవ్వు కరగడం స్టార్ట్ అవుతుంది కదా 10 రోజుల తర్వాత, అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేయాలి. వాకింగ్ అనేది అస్సలు పనికిరాదు మనకి. ఓకే, వాకింగ్ అనేది ఎప్పుడు పనికొస్తుంది అంటే ఫస్ట్ 10 days మాత్రమే పనికొస్తుంది. ఆ తర్వాత వాకింగ్ చేసుకుంటూ ఎక్సర్సైజ్ కూడా చేస్తే చాలా మంచిది. అండ్ ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ చేసిన తర్వాత అట్లీస్ట్ ఒక 10 minutes walk చేయండి. 10 minutes, not more than that. Okay, 10 minutes. తినగానే స్టార్ట్ చేయకండి మళ్ళీ, అది కూడా తిని ఒక 15 minutes gap ఇచ్చి ఒక 10 minutes walk చేసుకుంటే చాలా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది మన వెయిట్ లాస్లో. ఇది ఎవరికి తెలియని, చాలా మందికి తెలియని టిప్పు, బట్ చాలా మంది అయితే ఇది ఫాలో అవుతూ ఉంటారు. మీరు ఆ టైంలో మీకు ఒకవేళ టీమ్స్ కాల్ ఉంటే టీమ్స్ కాల్ మాట్లాడుతుండండి, ఫోన్ అన్న చూసుకుంటూ ఉండండి, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళతో ఫోన్ అన్నా మాట్లాడుకుంటూ ఇవి ఒక్కటి మాత్రం ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఇది బాగా రిజల్ట్ ఇస్తుంది అనమాట. తిన్నాక ఒక 15 minutes rest తీసుకొని ఒక 10 minutes walk చేయండి. ఇదైతే నేను కంపల్సరీగా చెప్తాను అనమాట. మార్నింగ్ చేసినా చేయకపోయినా పర్లేదు, కానీ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ తర్వాత కంపల్సరీగా చేయండి. సో నేను చెప్పాను కదా, నేనైతే ఆల్మోస్ట్ ఇప్పుడు 84 kgs ఉన్నాను. సో 75 to 76 kgs అయితే నేను తగ్గాలనుకుంటున్నా. అది ఎన్ని రోజులు పడుతుందో అనేది ప్రాబ్లం లేదు నాకు, ఎందుకంటే నేను ఇక్కడ వెయిట్ లాస్ కోసం చేయట్లేదు, నా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం కోసం చేస్తున్నాను. సో నాతో ఎవరైనా ఫాలో అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా చేయండి అండి, మీరు కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్లో ఎక్కువగా మనం ఇడ్లీ దోశ ఇవే తింటూ ఉంటాం కదా, అది కొంచెం మాత్రం తగ్గించండి. నేను మొత్తం అని చెప్పను, కానీ ఇప్పుడు వీక్లో 7 days అవే తింటూ ఉంటే అట్లీస్ట్ ఒక 3 days అవి తిని 4 days వేరే తినడానికి ట్రై చేయండి.
ఎందుకు చెప్తున్నానంటే మార్నింగ్ ఇడ్లీ దోశలో ఎక్కువగా రైస్ కంటెంటే ఎక్కువ ఉంటుంది. ఆఫ్టర్నూన్ రైసే తీసుకుంటాము. మళ్ళీ ఈవినింగ్ దోశ సరే ఇంకేమైనా తీసుకుని ఆల్రెడీ 2 పూటలు అయితే ఇడ్లీ దోశతో ఎక్కువ రైస్ కంటెంట్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ వెళ్ళిపోయాయి మనకి. సో ఇది ఒక్కటి మాత్రం నేను చెప్తాను అనమాట, మార్నింగ్తో కొంచెం తగ్గించుకో. సో కొన్ని బ్రేక్ఫాస్ట్ ఆప్షన్స్ అయితే చెప్తాను. మార్నింగ్తో ఓట్స్తో చేసింది ఏదైనా కూడా పర్లేదు, చియా సీడ్స్ పుడ్డింగ్ కానీ, ఇంకా ఎగ్స్ ఓన్లీ బాయిల్ చేసుకోవడం కానీ, ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు. డైరెక్ట్గా ఫ్రూట్స్ తీసుకోవచ్చు అన్న లేదని డౌట్ చాలా మందికి ఉంటుంది. సో షుగర్ లేని ఫ్రూట్స్ ఏమన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. షుగర్ లేనిది అని చెప్తే మళ్ళీ మ్యాంగోస్ తీసుకోకండి ఎర్లీ మార్నింగ్, ఓకే. యాపిల్స్ అలాంటివి తీసుకోవచ్చు. బట్ బిఫోర్ this breakfast ముందు ఏదో ఒకటి ఫ్యాట్ కట్టెడ్ డ్రింక్ అయితే కంపల్సరీగా ఉండాలి మన డైట్లో. అది ఏదైనా పర్లేదు, జీరో వాటర్ అన్నా, మెంతులు వాటర్ అన్నా, లేకపోతే ఫ్లెక్సీడ్స్ పౌడర్తో తీసుకున్న ఏదైనా కూడా కొంచెం ఖచ్చితంగా ఒక 100 ml కూడా నేను చెప్పను అసలు, 70 to 80 ml తీసుకుంటే చాలా ఎక్కువ అదే అనమాట. సో అది తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి మీరు మీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకోవచ్చు. ఇది మాత్రం ఫాలో అవ్వండి. నేను చెప్పే 3 థింగ్స్ అయితే చెప్తాను. మార్నింగ్ లేవగానే ఫ్యాట్ కట్టెడ్ డ్రింక్ ఏదో ఒకటి తాగండి. బ్రేక్ఫాస్ట్ మాత్రం కొంచెం ఇడ్లీ దోశ లేకుంటే ట్రై చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే వాకింగ్ అని చెప్పాను కదా, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ తర్వాత కంపల్సరీగా వాకింగ్. ఈ 3 థింగ్స్ చేస్తూ IntermittentFasting చేస్తే ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటుంది. సో మీరు నాతో ఫాలో అవ్వండి. ఇవాళ మార్నింగ్ ఆల్రెడీ నేను వాకింగ్కి వెళ్ళేసి వచ్చేసాను. ఇప్పుడు మార్నింగ్ అయిందనమాట. ఇప్పటి నుంచి మీకు వీడియో మొత్తం చూపిస్తాను, ఏమేమి తింటాను ఏమేమి తాగుతాను అన్నది. రెసిపీస్ ఏమైనా కొత్తగా చేసుకుంటే నేను షార్ట్స్లో పోస్ట్ చేస్తాను, కానీ లాంగ్ వీడియోస్లో నా వల్ల కాదండి అని ఎడిట్ చేయడం కానీ కొంచెం కష్టం అవుతుంది వర్క్ చేసుకుంటూ. సో ఇప్పటి నుంచి నా డే మొత్తం ఏమేమి తిన్నాను ఏమేమి తాగానని ఫాలో అయిపోండి. ఫస్ట్ థింగ్ మార్నింగ్ లేవగానే నేనైతే బ్రష్ చేయగానే ఒక 750 ml water అయితే తాగేసి ఏదైనా ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ కంప్లీట్ చేసుకొని వచ్చి ఒక 10 minutes ప్రశాంతంగా కూర్చొని మళ్ళీ ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే తీసుకుంటాను. సో ఇదైతే కంపల్సరీ అనమాట. మార్నింగ్ 8:30 to 9 లోపల నాకు 1 లీటర్ ఆఫ్ వాటర్ తాగడం అయితే అయిపోతుంది. వాటర్ని ఎప్పుడు కూడా గబగబ గబ తాగకండి, అన్నం తిన్నట్లు చాలా నిదానంగా తినాలి, అసలు తాగాలి. అన్నం కానీ వాటర్ కానీ స్లోగా తీసుకోవాలి, ఎప్పుడు కూడా ఫాస్ట్గా అస్సలు తీసుకోకండి, ఈ మిస్టేక్ చేయకండి. నేను ఫ్యాట్ కట్టెడ్ డ్రింక్ కోసం ఇవాళ అల్లము కొంచెం దాంట్లో మిరియాలు జీలకర్ర వేసి ఒక 10 minutes boil చేసేసుకొని ఫ్యాట్ కట్టెడ్ డ్రింక్ అయితే తీసుకున్నాను. సో నా ఫాస్టింగ్ ఏంటంటే 11:30 నుంచి 7:30 వరకు మార్నింగ్తో, ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే 11:30కి ఎగ్జాక్ట్గా గోధుమ రవ్వ ఉంటుంది కదా దాంతో అయితే ఉప్మా చేసుకున్నాను. లాట్ ఆఫ్ వెజ్జెస్ వేసుకొని, ఎక్కువగా నేను దీంట్లో ఏంటంటే పల్లీలు వేసాను అండ్ క్యారెట్ వేసాను, ఇంకా గ్రీన్ పీస్ ఉంటాయి కదా అవి కూడా యాడ్ చేసి ఒక చిన్న కప్పుతో తీసుకున్నాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చి మీరు ఆఫ్టర్నూన్ లంచ్లో సలాడ్స్ ఇంట్రడ్యూస్ చేసుకోండి, మీకు నచ్చినట్టు ఏదన్నా కూడా. నేనైతే ఇక్కడ కొంచెం ఓన్లీ క్యారెట్స్ ఒకటే ఇష్టం నాకు, నేను కీరకాయ అవంతా ఏం తినను. సో క్యారెటే పెట్టుకుంటా మోస్ట్లీ నేను ఎప్పుడు తిన్నా కూడా. బట్ సలాడ్స్ అనేది 2 days once అలానే తీసుకుంటాను కానీ రోజు తీసుకోను. ఇంక ఇక్కడ ముద్దపప్పు తీసుకున్నాను. అండ్ నిన్న చికెన్ ఫ్రై చేశాను అనమాట సండే నైట్. సో అది కొంచెం ఉంటే అది కొంచెం యాడ్ చేసుకొని అండ్ బెండకాయ ఫ్రై అనమాట. ఇక్కడ చూస్తే నా ప్లేట్లో అన్నం తక్కువ కర్రీస్ ఎక్కువ ఉన్నాయి కదా, మీరు కూడా అలానే తీసుకోండి, ఎక్కువగా తీసుకోండి కర్రీస్ మాత్రం. అది ఏ వెజిటేబుల్ అయినా కూడా పర్లేదు.
ఇంకా ఈవినింగ్ అరౌండ్ 5 are 5:30 మా చెల్లెలు అయితే నాకు ఏబీసీ జ్యూస్ చేసి ఇచ్చింది. ఏ అంటే ఇక్కడ ఆమ్లా తీసుకున్నాం అనమాట. ఇంకా బీట్రూట్, క్యారెట్, అందులోనే ఒక డేట్ కూడా యాడ్ చేసింది అనమాట స్వీట్నెస్ కోసం. సో నేనైతే ఫస్ట్ టైం తాగుతున్నాను ఈ అన్ని కాంబినేషన్తో. మామూలుగా నేను ఆమ్లా ఒక్కటే కూడా చేసుకొని జ్యూస్ తాగేస్తాను. అదైతే చాలా బాగా మిరాకిల్ లాగా పనిచేస్తుంది మనకి. ఎర్లీ మార్నింగ్ తాగామనుకోండి, కొవ్వు ఎక్కడున్నా కూడా తగ్గిపోతుంది అనమాట. బట్ అది తాగడమే కొంచెం కష్టంగా ఉంటుంది. ఓన్లీ ఆమ్లా మాత్రమే తీసుకోవాలి జ్యూస్ చేసుకొని. సో ఎప్పుడైనా ట్రై చేయండి, బట్ భలే పనికొస్తుంది. ఇంకా నైట్ అయితే నేను ఇవాళ ఫ్లెక్స్ సీడ్స్, సారీ, చియా సీడ్స్తో చేసుకున్నాను అనమాట. చియా సీడ్స్ పుడ్డింగ్. అబ్బా, చియా సీడ్స్ కున్నంత బెనిఫిట్స్ ఇంకా దేనికి ఉండవండి. చూడడానికి ఇంత చిన్నగా ఉంటాయి కానీ బెనిఫిట్స్ చూస్తే మనకు కావాల్సిన అన్ని ఉంటాయి. ఓన్లీ వెయిట్ లాస్కే కాదు, హార్ట్ డిసీజెస్ కూడా బాగా తగ్గిస్తుంది అనమాట. ఎక్కువ ప్రివెంట్ చేసడానికి మాత్రమే చూస్తుంది. అండ్ దీంట్లో ఒమేగా 3 ఫ్యాట్స్ ఉంటాయి. మామూలుగా అందరూ కూడా ఓన్లీ ఫ్లెక్స్ సీడ్స్లోనే ఉందనుకుంటారు, కానీ ఒమేగా 3 దీంట్లో ఫుల్గా ఉంటాయని. ఇంకా మినరల్స్ అయితే చెప్పలేము, కాల్షియం, మెగ్నీషియం చాలా ఉన్నాయన్నమాట, మ్యాంగనీస్ కూడా. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు chia seeds pudding early morning breakfast కన్నా ఎప్పుడైనా టైం లేనేటప్పుడు తీసుకోవచ్చు, లేకపోతే ఇలా నైట్ టైంలో అన్నా తీసుకోవచ్చు తక్కువగా తినాలి అనుకున్నప్పుడు. నేను ఇక్కడ చూస్తే మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ కొంచెం హెవీగా తిన్నాను కాబట్టి ఈవినింగ్ కొంచెం తగ్గించుకుందామని చెప్పి ఇలా ప్రిఫర్ చేశాను అనమాట. సో ఈవినింగ్ నేను అరౌండ్ 7 o'clock లోపలే తినేసాను ఇవన్నీ కూడా. చియా సీడ్స్ గురించి నేను సపరేట్ ఒక వీడియో కూడా చేస్తానండి, ఓన్లీ దాని ఒక బెనిఫిట్స్. ఇంకా అయితే నేను పుడ్డింగ్ చేసుకున్నాను కదా, పుడ్డింగ్ చేస్తూ బెనిఫిట్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది అనమాట నా డే 1 అనమాట. చాలా బాగా అయితే జరిగింది. మార్నింగ్ 11:30 నుంచి 7:30 వరకు ఇలానే తీసుకున్నాను. సో నా డే 1 అయితే ఎలా జరిగిందో మీకు షేర్ చేసుకున్నాను, ఏమేమి తిన్నానో కూడా. అండ్ వెయిట్ కూడా నేను 3 డేస్ వన్స్ అయితే మీకు చూపిస్తూ ఉంటాను. నా వీడియోస్ కానీ మీరు ఫాలో అవుతూ ఉంటే మీరు వెయిట్ అన్ని కూడా కింద కమెంట్ చేయండి. సో వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. డే 2తో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.